Hello all, welcome to Naramalli Neelima YouTube channel. First of all, a big thanks to all my subscribers and viewers. మంచి వ్యూస్ ఇస్తున్నారండి ప్రతి వీడియోకి. I'm very happy. Thanks to everyone. మరైతే ఈ వీడియోలో మంచి మంచి పచ్చళ్ళు తయారు చేస్తున్నానండి. ఒకటేమో టమోటా పచ్చడి ఇన్స్టెంట్గా రెడీ చేసుకునేదనమాట. ఇంకొకటి వచ్చి మా అమ్మాయి చేత పెట్టించిన ముక్కల aavakaya pachadi, mamidikaya thurum pachadi. ప్రతి సంవత్సరం కూడా నేను ఆవకాయ మా అమ్మాయితోటే పెట్టిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, బాగా నిలవ ఉంటుంది కూడా చెడిపోకుండా. సో సెంటిమెంట్గా తనతోనే చేయిస్తాను. బట్ కొలతలు అయితే అస్సలు ఉండదు, ర్యాండమ్గా పొళ్ళు ఆ క్వాంటిటీకి తగినట్టు వేసేస్తూ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఏమో టమోటా నిల్వ పచ్చడి అండి. అది నిల్వ అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు సీజన్లో టమోటాలు చాలా చీప్గా దొరుకుతున్నాయి. 100కి 4 kgs, 5 kgs, ఇంకొంతమంది అయితే 6 kgs కూడా అమ్మేస్తున్నారు. బట్ మీరు వెళ్ళి చక్కగా ఏర్పించుకొని మంచిగా కొంచెం గట్టిగా ఉండే టమోటాలు హైబ్రిడ్వి తెచ్చుకోండి. మరీ నాటు అయితే పులుపు ఎక్కువగా ఉంటాయన్నమాట. మరీ హైబ్రిడ్ అయితే తీపి ఎక్కువగా ఉంటుంది, స్వీట్నెస్ ఇచ్చేస్తుంది. చూసుకొని మధ్యస్థ రకం తెచ్చుకొని చక్కగా వాష్ చేసుకొని దాని ముక్కల కింద కట్ చేసుకొని తడి లేకుండా ఒక గిన్నెలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక గుప్పెడు చింతపండు, అంటే ఒక కేజీకి ఒక 1/4 కిలో చింతపండు వేసి స్టవ్ వెలిగించి కడాయి దాని మీద పెట్టేసేయండి. టమాటాస్ బాగా ఉడికిపోతే అందులో నుంచే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ ఆపేసి ఒక పప్పు గుత్తితో బాగా ఎనిపేయాలి. ఆ తర్వాత మరీ మెదకపోతే దాన్ని చల్లారాక మిక్సీలో వేసి ఒక్క 2 తిప్పులు తిప్పారంటే మెత్తబడిపోతుంది. ఆ తర్వాత అందులో మనము తగినంత కారం పొడి, ఉప్పు, కొంచెం పసుపు, మెంతి పొడి, ఆవపిండి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇక తాళింపు నేను చూపిస్తున్న విధంగా ఒక కడాయి పెట్టుకొని బాగా ఆయిల్ వేడయ్యాక ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, తర్వాత కరివేపాకు, గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లి వేసి బాగా వేయించుకోవాలి. అందులోనే ఇంగువ కూడా కలిపి ఆ పోపు అంతా బాగా చిటపటలాడే టైంలో మనము ఈ టమోటో గుజ్జును అందులో వేసేయాలి. స్టవ్ ఆపేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిగ్గా ఉందా లేదా చూసుకోవాలి. కొద్దిగా తక్కువైతే బ్యాలెన్స్ చేసుకోవాలి. అంతే అండి. పచ్చడి బాగా చల్లారాక జాడీల్లోనో ఎయిర్ టైట్ కంటైనర్స్లోనో తీసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి దాదాపు 1 or 2 months కూడా ఉంటుంది. తడి లేని స్పూన్తో చక్కగా యూజ్ చేసుకోండి, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. భలే టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడి. నేను ఆ గిన్నెలోనే కలిపి మా పిల్లలకి ముద్దలు పెడుతున్నాను, భలే ఉంటుంది. అన్ని టిఫిన్స్లోకి, సద్దన్నంలోకి, పెరుగన్నంలోకి, వేడి అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుందండి ఈ టమోటా పచ్చడి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నెక్స్ట్ పచ్చడి వచ్చి మా పాప పెడుతున్న ముక్కల ఆవకాయ పచ్చడి. ఈ మామిడికాయల్ని మా మామిడి తోటలోనే తెచ్చుకున్నాము. ఇంతకుముందు వీడియోలో కూడా నేను మీకు అప్లోడ్ చేశాను కదండి, మేము తోటలోకి వెళ్ళాము, బాగా మామిడి చెట్లలో నుంచి కాయలు కోసుకొచ్చుకున్నామని. భలే హ్యాపీగా ఉండిందండి నిజంగానే. మన తోటలో కాసిన కాయలంటే ఎంత బాగుంటుంది కదా. సో అమ్మాయి కూడా మంచి కాయలు ఏర్పించుకొని బాగా వాష్ చేసి టిష్యూ పేపర్తో తడి లేకుండా తుడిచేసింది. ఆ తర్వాత వాటిని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుంటుందండి. మాకు పెద్ద ఆవకాయ కన్నా ఇలా చిన్న చిన్న ముక్కలు పచ్చడి అంటే భలే ఇష్టము. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసేస్తుందండి. క్వాంటిటీ చూసుకుంటుంది, దానికి ఎంత కారం కావాలో, ఎంత మెంతిపిండి కావాలో, ఎంత ఆవపిండి కావాలో, ఎంత ఉప్పు వేయాలో తను అందాజుగా వేసేస్తుంది. తర్వాత నూనె కూడా మామూలు సన్ఫ్లవర్ ఆయిలే వాడుతుంది. వేరే నువ్వుల నూనె, వేరుశెనగ గింజల నూనె అలాంటివి వాడదనమాట. ఎందుకంటే తినేటప్పుడు తనకు ఆ టేస్ట్ నచ్చదంట వేరే ఆయిల్స్ వేస్తే, అందుకని. ప్లస్ పచ్చి పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటుంది. ఇవి బాగా పచ్చళ్ళలో రోజు ఊరుతూ ఉంటే ఊరే కొద్దికి టేస్ట్ పెరుగుతుంది. సో ఇలా చేసిన ముక్కల పచ్చడిని బాగా గరిటెతో ఫస్ట్ కలిపేసుకుంటుందండి. ఎందుకంటే కారము చేతికి ఎక్కువైపోతుంది, చిన్నపిల్లలు కదా, అందుకని మంటగా ఉంటుందని. ఆ తర్వాత ఒక గ్లవ్ వేసుకొని చేత్తో కలుపుతుంది. అది తీయొద్దని చెప్పింది, ఎందుకంటే వీడియోలో బాగుండదు మమ్మీ గ్లవ్ వేసి కలిపేది అవన్నీ. సో ఫస్ట్ కలిపింది మాత్రమే షూట్ చేయనింది. సో నూనె కూడా చూసుకుంటుంది, మరీ తడి లేకుండా ఉంటే ఇంకొంచెం ఆయిల్ కూడా మిక్స్ చేసుకొని ఇలా కలిపిన పచ్చడిని చక్కగా అన్ని పొళ్ళు బ్యాలెన్స్ అయినాక, ఉప్పు బ్యాలెన్స్ అయ్యాక మూత పెట్టి పక్కన పెట్టేస్తుంది. ఒక రోజంతా ఇది బయటే ఉంటుందన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టము. కొంచెం వన్ డే ఊరాక దాన్ని తీసుకొని జాడీల్లో వేసి సపరేట్ సపరేట్ బాక్సెస్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చక్కగా అన్నంలోనో టిఫిన్స్లోనో వడ్డించుకొని తింటాం. ఎక్సలెంట్గా ఉంటుందండి, ట్రై చేయండి. మూడో రకం పచ్చడి మామిడికాయ తురుము పచ్చడి. మామిడికాయలు ఇలాగనే క్లీన్ చేసేసుకొని బాగా తురిమి ఒక బౌల్లోకి తీసుకొని సేమ్ అండి, సేమ్ ప్రాసెసే, చక్కగా అన్ని పొళ్ళు వేసి కలుపుకునేస్తుంది. తర్వాత తిరగమాత వేసుకుంటుంది ఈ పచ్చడిలో మాత్రం. అదే ముక్కల పచ్చడిలో మనం తిరగమాత వేయమన్నమాట మేము.
ఈ తురుము పచ్చడిలో మాత్రం తిరగమాత వేస్తుంది, ఇంగువ కూడా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మెజర్మెంట్స్ మాత్రం ఉండవు. మరి ఎలా ఉంటుందో అని మీకు భయం రావచ్చు. మేము రోజు తింటున్నామండి, చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మా పాప చేసిన విధంగా ట్రై చేసి చూడండి. కొంచెం క్వాంటిటీ పెట్టుకోండి, బాగొచ్చిందనుకోండి, నచ్చిందనుకోండి, ఇంకా ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే 3 రకాల పచ్చళ్ళు తయారు చేసుకున్నాం. చక్కగా వీటిని ఆవకాయ అంటారో, మాగాయ అంటారో, ఊరగాయలు అంటారో, ఏమంటారో మా తెలీదు, మేమైతే పచ్చళ్ళనే అంటాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.